ఇప్పుడు మనకి థంబ్నెయిల్లో కనిపిస్తున్న ఈ పర్టికులర్ పెయింటింగ్ ఆ మహాయాన బుద్ధిజానికి సంబంధించిన ఒక ఇలస్ట్రేషన్, డిపిక్షన్. దేనికి సంబంధించింది అంటే, ఒక మనిషి గనక, ఒక సాదాసీదా మనిషి తన మనసులో ట్రాంక్విలిటీ, సమత్వాన్ని ఎట్లా సంపాదించాలన్న దానికి ఒక డిపిక్షన్ అంతే. ఇది అందరికీ వర్తిస్తుందని కాదు, కానీ ఆ స్టేజెస్ ఆఫ్ ఎవల్యూషన్ నాకు చాలా నచ్చి నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇది ఎప్పుడో కపుల్ ఆఫ్ ఇయర్స్ ఒక పుస్తకంలో చూశాను, అనుకోకుండా నాకు తారసపడ్డది. మీరు కూడా గూగుల్లో కనుక ఇట్లా కొట్టారనుకోండి, నైన్ స్టేజెస్ ఆఫ్ ట్రాంక్విలిటీ అని కొడితే వస్తుంది. అదేంది ఇట్లా మనం ఘాట్ రోడ్ లాగా కనిపిస్తుంది అది. ఇందులో మనసుకు సంబంధించిన విషయాలే ఉన్నాయి. మన ఫస్ట్ దాంట్లో ఏమిటంటే ఒక ఏనుగు ఉంది, ఆ ఏనుగు బ్లాక్ కలర్లో ఉంది. ఆ తర్వాత ఒక వ్యక్తి, ఒక మాంక్ వెళ్తున్నాడు. సో ఇదేంది, స్టేజ్ వన్ అనేది స్టడీగా ఒక దాన్ని చూడడం, వినడం కూడా. అంటే నువ్వు ఏదన్నా జీవితంలో ప్రోగ్రెస్ అవ్వాలనుకుంటే ఫస్ట్ నువ్వు సరిగ్గా వినాలి, సరిగ్గా చూడాలి అనేది దాని తాత్పర్యం. ఓకే, ఆ తర్వాత ఇప్పుడు ఆ మాంక్ ఆ ఆబ్జెక్ట్ మీద ఫిక్స్ చేశాడు, అంటే ఏనుగు అనే దాని మీద ఫిక్స్ చేశాడు. ఆ తర్వాత ఆ మంకీ కూడా ఉంది, ఆ రెండు మంకీ ఏనుగుని లాక్కొని పోతుంది. ఇప్పుడు మాంక్ ఏం చేశాడు, దాని మీద ఫిక్స్ చేశాడు. అంటే ఆ మంకీ ఏమో వైల్డ్గా పరిగెడుతుంది, తద్వారా ఏనుగు కూడా అడ్డగోలుగా పరిగెడుతుంది. ఇప్పుడు సెకండ్ స్టేజ్ ఏమిటి, పవర్ ఆఫ్ కాన్సన్ట్రేషన్. అంటే నువ్వు ఏకాగ్రత చిత్తం చోటి ఆ విషయాన్ని అర్థం చేసుకున్నావు, పరిగెత్తే మనసు నువ్వు ఒక చోట నిలబెట్టాలంటే ఒక దాని మీద దృష్టి పెట్టాలి అని. సో మనకి ఆ ఏనుగుని ఆ దాన్ని కాన్సన్ట్రేషన్ అంటే అటుపక్క ఇటుపక్క మంట పెట్టాడు. దానివల్ల ఏంది, ఏనుగు మంకి అటు ఇటు పోకుండా వాటి మధ్య నిలబడ్డాయి. సో కాన్సన్ట్రేషన్ ఒకవేళ నువ్వు క్రియేట్ చేసుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా ఒక బౌండరీ క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మూడవది ఏమిటి, మూడవ దాంట్లోనూ నాలుగో దాంట్లోనూ మనకు కనిపిస్తున్నది మెమరీ. సరే, నువ్వు జస్ట్ కాన్సన్ట్రేట్ చేసినావు, అదొకటి ఉంటే సరిపోదు. ఆ తర్వాత ఆ ఆ పరిగెడుతున్న మంకిని, ఆ తర్వాత ఆ ఏనుగుని అతను కట్టేస్తాడు. అంటే మనస్సుని మొదట చూశాడు, ఆ తర్వాత నియంత్రించాడు, ఇప్పుడు మనస్సు మీద ఆధీనం తెచ్చుకుంటున్నాడు. ఎప్పుడైతే అలా చేశాడో ఆ మనస్సు అంటే ఆ ఏనుగు అన్నది మెల్లగా వైట్ అవ్వడం మొదలైంది. ఫస్ట్లో కొంత వైట్ అయింది, థర్డ్లో అదే కొంచెం ముందుకు ప్రోగ్రెస్ వెళ్తే ఆ కాన్సన్ట్రేషన్ నడుస్తుంది, ఆ ఏనుగు కాస్త మళ్ళీ వైట్గా మారింది, వైట్గా మారుతుంది. అంటే అర్థం ఏమిటి, మనస్సు నీకు చేజిక్కుతుంది అని. ఆ తర్వాత ఈ ఐదు మరియు ఆరు అంటే రెండు అదే దారిలో ఉన్నాయి, రెండు ఏనుగులు కనిపిస్తున్నాయి. ఒక దాంట్లో ఏనుగు half white and half black కనిపిస్తుంది, ఇంకొక దాంట్లో almost seventy five percent white and twenty five percent black కనిపిస్తుంది. సేమ్ థింగ్ మంకీకి కూడా అప్లై అయ్యింది. అంటే అర్థం ఏంటి, మెల్లమెల్లగా ఏనుగు మీద నియంత్రణ తీసుకురావడం వల్ల, అంటే ఆబ్జెక్ట్ మీద పరిపూర్ణ దృష్టి పెట్టడం వల్ల మంకీ లాంటి మైండ్ అనేది ఆధీనంలోకి వచ్చిందని చెప్పే ఒక చిన్న డిస్క్రిప్షన్ ఇది. బాగుంది కదా క్రియేటివ్గా. ఆ తర్వాత అట్లా తర్వాత ఏడు అండ్ ఎనిమిది ఇక్కడ ఏంది, మెల్లగా మంకీ వచ్చి దగ్గర కూర్చుంది, ఏనుగు ఫ్రీ అయిపోయింది, అతను ఫ్రీ అయిపోయాడు. ఒకదాన్ని ఒకటి బంధించడం లేదు. మంకీ అంటే మనస్సు, ఆ తర్వాత చిత్తము, ఆ తర్వాత సాధకుడు ఎవ్వరూ కూడా ఒకరినొకరు బంధించుకోకుండా ఫ్రీడంలోనే ఉన్నారు, ఫ్రీడంలో ఉన్నారు. తద్వారా దేని స్థితిలో ఉన్నాయి. అట్లా మెల్లమెల్లగా నీకు ఒక ట్రాంక్విలిటీ ఆల్మోస్ట్ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఏమిటి అంటే, ఏ వ్యక్తి అయితే ఆ ఏనుగుని ఆ పరిగెడుతున్న మంకీని నియంత్రించాలని చూశాడో సింబాలిక్గా, అప్పుడు ఆ ఏనుగు వచ్చి పక్కనే కూర్చుంది. ఇప్పుడు నేను దీనికి నేను నా అబ్జర్వేషన్లో నా అధ్యయనంలో నేను ఒక చిన్న అనాలజీ లాంగ్ బ్యాక్ క్రియేట్ చేస్తున్నాను. నా ఈ స్టూడియోకి వచ్చిన వాళ్ళందరికీ కొందరికి చూపించున్నాను అప్పటికప్పుడు చేసి. ఏం లేదు, ఒక మనిషి ఉన్నాడు, మనిషి చేతిలో తాడు ఉంది, ఆ తాడుకు కుక్క ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఆ కుక్క మనసు అనుకోండి, ఆ తాడు అన్నది పద్ధతి, ఆ తర్వాత మనిషి నువ్వు. సో ఒక పద్ధతిని ఆలంబన చేసుకుని కుక్క. సో ఇనిషియల్గా ఎట్లా ఉంది, కుక్క పరిగెడుతుంది, నువ్వు తాడు పట్టుకున్నావు కాబట్టి కుక్క నీ ఆధీనంలో ఉంది, కానీ నువ్వు కుక్క నిన్ను లాక్కొని వెళుతుంది. ఇనిషియల్గా అట్లా ఉంటుంది. ఆ తర్వాత ఏమిటి, కుక్క మెల్లగా నెమ్మదించింది, నీవు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ కుక్క అర్థం చేసుకుంది. ఇప్పుడు తాడు ఒకప్పుడు ఉన్నంత టైట్ లేదు, తాడు లూజన్గా ఉంది, కానీ కుక్క మెల్లగా నడుస్తుంది. తర్వాత కుక్క మనిషి రెండు పక్క పక్క నడుస్తున్నారు. తర్వాత తాడు తీసేసినా కూడా కుక్క నడుస్తుంది పక్కన. ఆ తర్వాత మనిషి కూర్చున్నాడు, కుక్క పక్కన కూర్చునుంది. సో ఇవి కూడా సేమ్. అంటే మొదట నువ్వు ఏదైనా అర్థం చేసుకోవాలంటే చిరు సాధన అవసరం, అందులో ఏ సందేహం లేదు. అయినప్పటికీ సాధననే చేస్తూ పోయావనుకో, ట్రాంక్విలిటీ ఎట్లా వస్తుంది, సమత ఎట్లా వస్తుంది అంటే పద్ధతిని పట్టుకున్నంత వరకు సమత రాదు, ఎందుకంటే డ్యూయాలిటీ ఉంటుంది కాబట్టి. సరే, ఇది ఎవరి అబ్జర్వేషన్ బట్టి వాళ్ళు ఒక అనాలజీ క్రియేట్ చేసుకోవచ్చు, దాన్ని వాళ్ళు అనుభవించనవచ్చు, అది నేను కాదనట్లే. ఓవరాల్గా ఏ సాంప్రదాయమైనా చెప్పేది ఒకటే, ఆలోచన నీ పరిధిలో ఉండాలి కానీ ఆలోచన యొక్క పరిధిలో మనిషి ఉండకూడదు అనేది తాత్పర్యం. దీనికి సంబంధించిన ఎన్నో బ్యూటిఫుల్ జెన్ స్టోరీస్ ఉన్నాయి. ఎప్పుడన్నా నేను అంటే నేను అనుకున్నాను ప్రతిరోజు ఒక జెన్ స్టోరీ చెప్దాం. Zen Flesh and Zen Bones అని ఒక బుక్ ఉంది. అందులో hundreds of beautiful stories from nineteenth and twentieth century. చాలామంది అప్పుడున్న లివింగ్ జెన్ మాస్టర్స్ వాళ్ళ స్పాంటేనియస్ ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ కూడా మనకి డాక్యుమెంట్ చేయబడ్డాయి. మన అదృష్టం అది. ఒకవేళ డాక్యుమెంట్ చేయబడలేదు అనుకో, మనకు తెలిసేది కూడా కాదు అట్లాంటి వ్యక్తులు మన మధ్య తిరిగారు, మన మధ్య పెరిగారని. సో ఇప్పుడు వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవాల్సింది సమాచారము కాదు. ఏ ఎరాలో పుట్టినప్పటికీ మనసుంది, ఏ ఎరాలో పుట్టినా ఏదో దాని పట్ల వ్యామోహం ఉంది. ఇప్పుడు ఒకప్పుడు ఏమి లేని రోజుల్లో ఒక ఎడ్ల బండి ఉంది ఒకడికి ఊర్లో మునసబుకి. ఆ ఎడ్ల బండి మీద వెళ్తున్నాడు, అతను గర్వంగా ఫీల్ అవుతున్నాడు. మిగతా వాళ్ళందరికీ ఏమీ లేవు, నడుచుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ఒక వందేళ్ల తర్వాత అదే మునసబు బెంజ్ కారులో పోతున్నారు, మిగతా వాళ్ళంతా బైక్ల మీద పోతున్నారు. ఆ బెంజ్ కారులో వెళ్ళే వ్యక్తి సేమ్ అట్లే ఫీల్ అవుతున్నాడు. సో మానసిక స్థితి సేమ్. ఒకప్పుడు ఏమీ లేనప్పుడు ఒక చిప్ప పలిగిపోతే వెక్కి వెక్కి ఏడ్చిండొచ్చు. ఇప్పుడు ఒక ఇంకేదన్నా అమూల్యమైంది నువ్వు అనుకు నువ్వు అమూల్యమైంది అనుకున్నది పగిలిపోతే వెక్కి వెక్కి ఏడవచ్చు. సో వెక్కి వెక్కి ఏడవడం అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఒక చిన్న పిల్లవాడు చాక్లెట్ కోసం బట్టలు చింపుకుని ఏడవచ్చు. ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఎగ్జామ్ పాస్ కాలేదని బట్టలు చింపుకుని ఏడవచ్చు. ఒక డబ్బున్నవాడు షేర్స్లో డబ్బు పోయిందని డబ్బులు డబ్బు బట్టలు చింపుకొని ఏడవచ్చు. ఒక యువకుడు అమ్మాయి ప్రేమ అంగీకరించలేదని బట్టలు చింపుకొని ఏడవచ్చు. బట్టలు బక్కలు బట్టలు చింపుకొని ఏడవడం అన్నది అన్నిట్లోనూ ఉంది. సో విషయం మారొచ్చు, కానీ నీ మనస్సు దేనికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది అన్నది మాత్రం గడిచిన కొన్ని వేల సంవత్సరాల్లో ఎప్పటికీ మారలేదు. దేనికి అధిక ప్రాధాన్యత ఇస్తావు అన్నది నీ చేతిలో ఆధారపడింది. ఒకడు బంగారానికి ఏ విలువ వేయకపోవచ్చు, కానీ ఒకటి ఇంట్లో ఉన్న రుబ్బురోలకి అమితమైన ప్రాధాన్యత, మా నాయనమ్మ ఇచ్చింది, మా తాతమ్మ ఇచ్చింది, ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉందనొచ్చు. సో ట్రాంక్విలిటీ అన్నది ఎప్పుడు వస్తుంది? ఇట్లాంటి వ్యర్థమైన ఆలోచనలన్నీ పోయినప్పుడు వస్తుంది అనేది సారాంశం. ఇప్పుడు నా ప్రయత్నం అంతా ఒక్కటే, అంటే ఇప్పుడు ఈ సోకాల్డ్ ఛానల్ ద్వారా లేదా మెంటల్ ఛానల్ ద్వారా లేదా కౌర్నిస్గా గొట్టంగా నడిపే ఛానల్ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నది ఒకటే, ఉన్న చోటే లిబరేట్ అవ్వడానికి కావలసిన అవగాహన తెచ్చుకొని ఆ తర్వాత మీకు నచ్చిన పనిలో పడిపోండి. ఇంతే, ఇంతకుమించి మరేమీ లేదు. సో ఫేమస్ అవ్వడానికి కావలసిన పద్ధతులు ఒకవేళ ఎంచుకోవాలనుకుంటే దానికి ఆధ్యాత్మికత అక్కర్లేదు, ఏదైనా బేస్ చేసుకుని ఫేమస్ అవ్వచ్చు. ఏదో పిచ్చి పని చేస్తే ఫేమస్ అవుతావు. ఇప్పుడు సరిగ్గా అద్భుతంగా రాగయుక్తంగా పాడే వాళ్ళు ఎందరో ఫేమస్ అవ్వరు. ఒకడు పిచ్చి పిచ్చిగా పాడితే ఇంటర్నెట్లో ఫేమస్ అవ్వచ్చు, ఒకడు లయబద్ధం లేకుండా పాడితే ఫేమస్ అవ్వచ్చు. మంచిగా బట్టలు వేసుకున్న వాళ్ళు ఇంతమంది రోడ్డు మీద పోతున్నారు, ఎవడో ఆకులు కట్టుకుని టిక్ టాక్ వీడియో పెడితే వాడు ఫేమస్ కావచ్చు. అందరు నడుచుకుంటూ పోతున్నారు, వాడు ఫేమస్ కాకపోవచ్చు. ఒకడు తలకిందులో నడుచుకుంటూ పోయి పిచ్చి పిచ్చి కేకలు వేస్తే ఫేమస్ అవ్వచ్చు. హాయిగా వాడు అన్నం తింటున్నాడు, ఫేమస్ కాకపోవచ్చు. ఒకడు రోడ్డు మీద ఉన్న గడ్డి గిడ్డి తెంపుకొని వీడియోలో ఫేమస్ అవ్వాలని, మీడియాలో ఫేమస్ అవ్వాలని ప్రయత్నిస్తే ఫేమస్ అవ్వచ్చు. సో పారామీటర్ ఏమిటి అసలు? ఫేమస్ అవ్వడమే జీవిత లక్ష్యం అయితే అది అదేమంత పెద్ద విషయం. అది యాక్చువల్గా అట్లా రమణ మహర్షిలాగా ఫేమస్ కావాలి. నీ ప్రయత్నం ఏమీ లేదు, నువ్వు ఇలా ఉన్నావు, అయినా సరే ప్రపంచం అంతా గుర్తించింది, గుర్తిస్తూనే ఉంది. గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, ఆయనకేం పట్టదు అది, అయినా గుర్తిస్తూనే ఉంది. ఒకవేళ గుర్తింపు లేకపోయినా పర్వాలేదు, దాన్ని ఆయన పట్టించుకోడు. అటువంటి ఒకనొక విముక్తి స్థితిలో మనిషి ఉండాలన్నది ఈ సమతకు సంబంధించిన మూలస్థితి. ఆ చివరి డ్రాయింగ్లో పర్ఫెక్ట్ ఈక్వానిమిటీ, ఒక సమత సాధించబడ్డదంటే బుద్ధి చిత్తము అంతా ఒక చోట అట్లా కూర్చునింది, మనసు అనేది పక్కకు జరగడం లేదు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా, టాక్ రికార్డ్ చేస్తున్నా, నా నా ధ్యాస అంతా దీని మీదే ఉంది, ఇంకా వేరే చోట లేదు. ఇది ఒక్కటే అర్థం చేసుకోవాల్సింది, అంతకుమించి మరేమీ లేదు. మరొక ఇంట్రెస్టింగ్ ఆ డ్రాయింగ్ కనిపించ కనిపించడంతో నాకు అనిపించింది let's document this. So అట్లాగే నా మిత్రులందరికీ ఆ బొమ్మ చూపిద్దామని ఈ చిన్న పని చేశాను. ఓకేనా? సరే మరి, సమతా ప్రాప్తిరస్తు.